కీర్తిశేషులు శ్యామ్ ప్రసాద్ అయ్య గారి ఆయన మరి 11 దినాల ప్రార్థన కూడికలో మమ్మల్ని అందరినీ నడిపించిన విధానం బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
కుర్చీ తెచ్చుకోరాదా? అటు తెచ్చుకోవటి, ఇది తెచ్చుకో. ఆడ తెచ్చుకో. వద్దులే. ఏడా
చదువు వచ్చిన నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి.
ఇక్కడ.
ఈ ఆరాధన అంతట్లోనైనా కుటుంబానికి ఆదరణ, నీ బిడ్డకు నిత్య విశ్రాంతి అనుగ్రహించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
సారికి ఇచ్చిన 488వ కీర్తన పాడదాం అందరం కలిసి. మహిమచే కాచి పెంచెను నన్ను, ఘనమైన క్రీస్తు కృప కనుగొంటినిప్పుడు. ఆపదలలో మునిగి అడలుచుండగ నన్ను చేపాటెను చింత చేజడకు మనుచు. వేపాకు కన్న నిధి వెగటైన నా జిహ్వా తీపుగా నొనరించి స్థిరపరచెనిప్పుడు. ఘనమైన క్రీస్తు కృప కనుగొంటినిప్పుడు. ఘనమైన ఆపదల కడలిలో పడి ఉన్నా ఘనుడు నా దశ చూచి మనసు నోచుకొని కనికరము చే నిన్ను కరుణింతు నీపుడే. వెనక చూడక తనదు వెంటరమనెను. ఘనమైన క్రీస్తు కృప కనుగొంటినిప్పుడు. కుల గోత్రములు వీడి కుటిలాంబుదిగనాడి వలపాట చేపవలి వదలకని పలికెన్. సిలువ పైన సువీచి బలహీన మెడలించి కన్నీరు వలపోసినాడు. ఘనమైన క్రీస్తు కృప కనుగొంటినిప్పుడు.
పర్వతముపై గాటు పట్టణము వలె నిన్ను ఊర్మిలో నుంచితి ఉచితముగాను. సర్వజనులకు వెలుగు సాక్షిగా నీ ఉండి గర్వింపవలదనుచు ఘనుడు బోధించెను. ఘనమైన క్రీస్తు కృప కనుగొంటివిప్పుడు. సదమలంబగు జ్ఞాన
11 ఉన్నాయి.
ఒకసారి అవకాశం ఇవ్వండి.
11 ఉన్నాయి. మరి నేనైతే
3 నుంచి 17 వరకు ఇద్దరు కానీ ముగ్గురు కానీ కుటుంబం వారు, కోడళ్ళు కానీ మరి కొడుకులు కానీ బంధువులు కానీ ఎవరైనా చాయిస్. 13 ఒక్కొక్కరు రెండు రెండు వచనాలు చదవండి అమ్మా. కూర్చొని చదవండి, ఏం పర్లేదు.
మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక, రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక
రెండవ తెస్సలోనికీ రెండవ అధ్యాయం 13, 14.
రెండవ అధ్యాయము 13వ వచనము 14వ వచనం. ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. మీరిలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను.
చాలక్క. తర్వాత.
15.
లారా, నిలకడగా ఉండి మా నోటి మాటల వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి.
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము.
తర్వాత
దేవుని బూరతో పరలోకం నుండి ప్రభువు దిగి వచ్చును.
అయినా వాళ్ళు వచ్చింటే నాకు చెప్పండి. వచ్చినారా?
క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు అవకాశం ఉండుట మటుకు మేఘాల మీద కొనిపోబడును. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనికొకడు ఆదరించుకొనుడి.
చాలమ్మా.
పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. ఈ దినం ఈ ఇంటి యజమానుడు బి శ్యాంప్రసాద్ గారు తన యాత్రను ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదము అని బైబిల్ సెలవిస్తావు. ఆయన ఒక తండ్రిగా, అలాగే సుగుణమ్మక్క భార్య విషయంలోను, అలాగే కుమారులు కుమార్తె విషయంలోను వారిని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేసి ఆయన ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. ఆయన పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవాడు. ఒక శనివారం ఆదివారం మాత్రం వచ్చేవాడు. అక్కేమో పిల్లలందరినీ వారి యొక్క వృద్ధి కొరకు పని చేసుకుంటూ చీరలు నేస్తూ వారిని అందరినీ ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేసింది.
శ్యాంప్రసాద్ గారు తన యాత్రను ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. మరి ఆధ్యాత్మికంగా మన జీవితంలో ఒకసారి మనం ప్రభు యొద్దకు చేరగలమా? ప్రభు యొద్దకు చేరాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలి. మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకు మానవుడు అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వ ప్రజల కొరకై ఆయన తన ప్రాణమును బలిగా అర్పించాడు. యేసు ప్రభువారు అన్నారు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం గలవాడు, వాడు మరణంలో నుండి తీర్పులోనికి రాక జీవంలోనికి దాటి ఉన్నారు. ఈ కుటుంబము అత్యున్నతమైన కుటుంబం. మరి శ్యాంప్రసాద్ గారి యొక్క తండ్రి బెంజమిన్ గారు టీచర్. ఆయన మందిరములో అప్పుడంతా మా తల్లులు పోషణ కొరకు చాలా బలహీనంగా దొంగపతి ఏరుకొని వచ్చేటోళ్ళు. బెంజమిన్ తాత ఏమో వాళ్ళు ప్రార్థన కూర్చుంటే, మేయ్ మీరు దొంగతనాలు చేసి మళ్ళీ ప్రార్థన చేస్తారా, దేవుడు ఎట్లింటాడు మీ ప్రార్థన అని మా జేడు మామ మాకు చెప్పేటోడు. మా నాన్న ఇట్లా గద్దించేవాడు ఓయ్ అని చెప్పేసి. కనుక వీరి యొక్క తల్లిదండ్రులు అలాగే మరి తాత అవ్వలు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన కుటుంబం కనుకనే మరి ఈ కుటుంబంలో శ్యాంప్రసాద్ గారు తన యాత్రను ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడ్డారు. మరి సజీవులుగా ఉన్న మన పరిస్థితి ఏమిటి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు కదా, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరును దేవుని యొద్దకు రాలేరు. కనుక ఈ సభలో ఎవరైనా ప్రభుని అంగీకరించాలని మనవి చేస్తూ ఆయన యందు విశ్వాసముంచువాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ అనుగ్రహింపబడని బైబిల్ సెలవిస్తుంది. కనుక యేసుక్రీస్తుని అంగీకరించుట వలన మనము దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. కనుక ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించాలని మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను.
ఏరియాలో రైట్ హ్యాండ్ అని చెప్పాలా. మంచి ఆత్మీయుడు, చురుకైన వాడు, యథార్థవంతుడు. కుటుంబం కొరకు దానమయ్య ప్రార్థన చేస్తాడు. నిన్న చనిపోయినా.
అమ్మ వీళ్ళంతా కొడుకులు ఆడెక్కడికి అక్కడ చదువుతా పేరు.
సరే, కళ్ళు మూసుకుందామమ్మా. స్తోత్రం. మా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి. ఇదిగోనైనా నీ బిడ్డ శ్యామ్ ప్రసాద్ అన్నగారిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ నామమును బట్టి నీ కృపను బట్టి క్రీస్తునందు నిద్రించుండగా ప్రేమతో జ్ఞాపకం చేసుకుని, ఇదిగో లాజరు ఎలాగైతే అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడో అలాగనే శ్యామ్ ప్రసాద్ అన్న కూడా నీ సన్నిధిలో ఉన్నాడో నమ్ముతున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు అయినా కృపతో జ్ఞాపకం చేసుకుని శ్యామ్ ప్రసాద్ అన్న ఆత్మని రాజ్యములోనైనా పరిపూర్ణంగా తండ్రి నీ పక్కన ఉందని నమ్ముతున్నాం. అలాగనే తండ్రి తన భార్య అమ్మగారిని సుగుణమ్మని జ్ఞాపకం చేసుకో, అమ్మగారికి శాంతి సమాధానం నెమ్మదిని దయచేయనైనా, ఓదార్పును దయచే తండ్రి, కన్నీటిని తుడుచునైనా శ్యామ్ ప్రసాద్ అయ్యగారు లేని లోటు తీర్చి అమ్మగారికి తండ్రి నెమ్మదిని శాంతి సమాధానం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగనే తండ్రి జాన్ ప్రసాద్ కుమారుని జ్ఞాపకం చేసుకో, నీ నామను బట్టి ప్రభా, నీ కృపను బట్టి నైనా ఆయనను కాపాడి రక్షించి నీ నామానికి మహిమార్థంగా తండ్రి జాన్ ప్రసాద్ ఒక నెమ్మదిని శాంతి సమాధానాన్ని సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. జేషన్ జ్ఞాపకం చేసుకు, జేసు ప్రసాద్ జ్ఞాపకం చేసుకునైనా జాన్ ప్రసాద్ని జ్ఞాపకం చేసుకు తండ్రి, నీ నామను బట్టి ప్రభా బిడ్డ కొడుకు ఓదార్పు శాంతి సమాధానం నెమ్మదిని కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే తండ్రి నీ బిడ్డను తండ్రి ఆశ జ్ఞాపకం చేసుకో ప్రసాదం ప్రభా, నీ కృప బాహుబలాన్ని బట్టి నీ బిడ్డ కొడుకు ఓదార్పు నెమ్మది శాంతి సమాధానం ప్రభా నీ బిడ్డ శ్యామ్ ప్రసాద్ లేని లోటు తీర్చమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబానికి రూతును జ్ఞాపకం చేసుకో ప్రభా, నీ నామను బట్టి నీ కృపను బట్టి నాయన కుమార్తె అలాగే తండ్రి నెమ్మదిని శాంతి సమాధానాన్ని తండ్రి తన తండ్రి లేని లోటు ఈ కుటుంబానికి తీర్చమని అడుగుతున్నాను తండ్రి. వచ్చిన ఈ యొక్క ఆదరణ కూడికి వచ్చిన బిడ్డలందరినీ ప్రభాని పరిధిలోకి తీసుకుని ఆయన నీ నామను బట్టి ప్రభా అందరినీ ఓదార్చి నెమ్మదిని శాంతి సమాధానాన్ని దయచేసి ప్రభా సదాకాలం ప్రభా శ్యామ్ ప్రసాద్ లేని లోటు ఈ కుటుంబానికి తీర్చమని యేసు పరిశుద్ధ నామను బట్టి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
రైట్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలు, కాలాతీతమైంది. 1:45 కూర్చో, నువ్వు అయిపోతేనే కూర్చోాలి, నీది ఉన్నప్పుడు లేయాల. మరి సుగుణమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. కుమారులకు, కోడళ్లకు, కుమార్తె అల్లుడు, మరి శ్యాంప్రసాద్ అన్నదమ్ములు, బంధువులు, వంశమంతటి క్రీస్తు నామంలో నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారు, విస్తృతమైన ప్రసంగమేం కాదు, కానీ ఒకటి రెండు తలంపులు మీ ముందర ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. మానవ జీవితంలో మరణం అన్నది ఉంటుంది. ఆ మరణము మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి తథ్యము. అంత మాత్రమే కాదు, ఈ మరణము అన్నటువంటిది కూడా మనందరి జీవితం తీర్చలేం. తీర్చేది దేవుడే, తీర్చేది దేవుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మన జ్ఞాపకం చేసుకుంటాం. మరణం అంటానే దుఃఖం. మరణం అంటానే ఏం కలుగుతుంది? అది ఏ వయసులో చనిపోయినాడా అనేది కాదు, మనతో ఉండే ఒక వ్యక్తి మనతో లేకుండా పోయాడు, దుఃఖం. అది తండ్రి కావచ్చు, పిల్లలు ఎవరైనా కావచ్చు. మరి ఈ దుఃఖములో క్రైస్తవులకు ఉన్నటువంటి ఒక ధైర్యం ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఈ మరణకరమైన పరిస్థితులను చూసినప్పుడు ఆ దుఃఖంలో మనకున్నటువంటి ధైర్యం ఏంటంటే, దేవుడు చెలవిస్తున్న మాట ఏంటంటే, ప్రభునందు మృతులైన వారు మొదట లేదు. ప్రభునందు మృతులైన వారు మొదట లేస్తారు. తెస్సలోనికే సంఘానికి పౌలు చెప్తున్న మాట ఏంటంటే, చనిపోయినటువంటి వాళ్ళని గురించి వాళ్ళు బాగా దుఃఖపడుతున్నారు. వాళ్ళు బాగా దుఃఖపడుతున్నారు. మన దుఃఖము మన బలహీనతకు దారి తీయద్దు. మన దుఃఖము క్రీస్తు విశ్వాసంలో నుంచి మనల్ని ఎడబాపకూడదు. మన దుఃఖము దేవునికి మనల్ని దూరం. కొన్నిసార్లు కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని ఇళ్లలో జరిగినప్పుడు అదే తలంచుకుంటా, అదే ఆలోచన చేసుకుంటా దేవునికి, దేవాలయానికి, ఆయన సన్నిధికి దూరం అయ్యే బిడ్డలు కూడా చాలా మంది. పురికొల్పాలంటే దేనికి పురికొల్పాలి? పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. అక్కడ చనిపోయినటువంటి వారందరూ ఆయన సన్నిధానంలో ఉంటారు. అదే సన్నిధానంలో శ్యాంప్రసాద్ అయ్య కూడా ఉన్నాడని మీరు కూడా విశ్వసించి నమ్ముతూ, ఆ దుఃఖము మీ విశ్వాసానికి, మీ ఆదరణకు, మీ నిరీక్షణకు ఒక బలమైనటువంటిదిగా సాధనంగా ఉండాలని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. దుఃఖము మనల్ని దేవుని నుంచి దూరపరిచేదిగా ఉండకూడదు. దుఃఖము దేవునికి దగ్గర చేసేదిగా ఉండాలి. అంటే ఏంటి విషయము? ఏదో ఒక రోజు, ఏదో ఒక దినాన ఆయన రాకడలో మేము శ్యాంప్రసాదయ్యను లేదా నా భర్తను, మరి మా తండ్రిని, మా మామను, మా అబ్బను, చేసిన అవ్వను, ఇట్లా బంధువులు, మన ఇంటి వాళ్ళని పోగొట్టుకున్న వాళ్ళని గురించి మనము చూస్తాము అన్నటువంటి ఒక నిరీక్షణ మనకు ఉంది. రెండు విషయాలు ఏంటంటే, మరి దేవుని బిడ్డారా, మరణం అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకుంటే ఇది క్రైస్తవ విశ్వాస జీవితంలో నిద్ర. మరణించిన వాళ్ళందరూ నిద్రిస్తారు. మరణించిన వాళ్ళందరూ నిద్రిస్తారు. నిద్రించిన వ్యక్తి అట్లా తిరిగి లేస్తాడు. ప్రభునందు మరణించిన వ్యక్తి కూడా తప్పనిసరిగా తిరిగి ఒకటి. రెండోది, మరణించినటువంటి వాళ్ళందరికీ ఆయన దగ్గర అటెండెన్స్ ఉంటుంది. ఎవరి దగ్గర? యేసు ప్రభు దగ్గర అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది.
పేర్లు పిలుస్తాడు ఆయన, పేర్లు పిలుస్తాడు. ఆయన పిలిచేటువంటి ఆ పేర్లలో శ్యాంప్రసాద్ అయ్యే పేరు కూడా ఉంటుంది అని మనం బలంగా విశ్వసించాలా, నమ్మాలి. పేర్లు పిలుస్తాడు ఆయన. ఆయన పిలిచే పేర్లలో ఒకవేళ మన పితరుల పేర్లు లేకపోతే ఆ రోజున రొమ్మును బాదుకున్నా కూడా ఏం ప్రయోజనం. మూడోది ఏంటంటే ఆ పేర్లు పిలువబడినటువంటి ఆ బిడ్డలందరూ కూడా ఆయన ఉన్న స్థలంలో ఆయన దగ్గర కూర్చొని ఆరాధన చేస్తారు. ఏం చేస్తారు తెలుసా? అమ్మగారి కొరకు, పిల్లల కొరకు, పిల్లల పిల్లల కొరకు విజ్ఞాపన చేస్తారంట. చనిపోయిన వాళ్ళు ఏం చేస్తారంట? విజ్ఞాపన చేస్తారంట. దేవుని సన్నిధానంలో వారు ఆరాధన చేస్తారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డల ఒక శ్రేష్టమైన స్థలంలో ఆ బిడ్డ చేర్చబడినాడు మంచి వయసులో. మరి అదే స్థలంలో మనం అందరం చేరేంత వరకు మరి అయ్యగారి లోటు దేవుడు తీర్చి ఒకరికి, అందుకే పౌలు అంటాడు, మీరు ఒకరిని ఒకరు ఆదరించుకోండి, మీరు ఒకరిని ఒకరు.
ఆమేన్.
అందుకే దీనిని జ్ఞాపకార్థ కూటం అంటాం, ఆదరణ కూడిక అంటాం.
కూడిక.
కాబట్టి వచ్చిన మీరందరూ అమ్మగారిని పిల్లలను బాగా ఆదరించి వాళ్ళకు ధైర్యపరిచి మరి వెళ్ళాలా. మరి ఇప్పుడు చెప్పిపోవడమే కాదు, అప్పుడప్పుడు వాళ్ళని పలకరిస్తూ ఆదరించేటువంటి బిడ్డలకు ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు తన కృప మీ అందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
తలలు వంచి ప్రార్థన చేస్తాం. శ్యామ్ ప్రసాద్ అయ్య గారి భూలోక జీవితమును పరిపూర్ణం చేసుకుని మీ సన్నిధానం చేరి ఉండగా అయ్యగారి ఆత్మను నిత్య విశ్రాంతి తీర్చి విడవబడిన పెద్దలు మరి సుగుణమ్మ గారిని జ్ఞాపకం చేస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి, ఆదరించండి. నాయన మరి అయ్యగారు లేని లోటు మీరు తీర్చండి. ప్రేమించి ఇచ్చినటువంటి సంతానం మరి నా ప్రభా మరి జాన్ ప్రసాద్ అయ్య విజయమ్మ గారి కొరకు వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తాం. జాషువా ప్రసాద్ జయప్రదక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అహరోన్ ప్రసాద్ మేరీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. రూతు హెలెన్ పవన్ కుమార్ వారి పిల్లల కుటుంబం కొరకు ప్రార్థన. బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. నైనా ఈ కూడిక కొరకు వచ్చిన నీ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఆ దాసుడు లేని లోటు మీరు తీర్చి మరి మా ప్రభా, అవును మరి మా ప్రభా మీ వాక్యంలో మేము సెలవు జ్ఞాపకం చేసుకున్నాం. మరణం అనగానే మరి అతని దుఃఖమే. అయితే ఈ దుఃఖం నైనా మా విశ్వాస జీవితంలో ఒక నిరీక్షణతో మరి ప్రభా పరలోకం ఉన్నదని, అక్కడ ఒక ప్రత్యేకమైన స్థలం ఉన్నదని, అక్కడ దూతలు అనేక ఆత్మలు కలిగిన బిడ్డలు ఉన్నారని మేము విశ్వసిస్తూ ఈ భూలోక జీవితంలో మరి మా ప్రభా అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చినప్పుడు మరి హృదయం భారమైన, గుండె భారమైన, మరి నాయన దుఃఖం కలిగిన, కన్నీరు వచ్చిన మరి నీ బిడ్డలందరూ ధైర్యంతో, విశ్వాసంతో, నిరీక్షణతో ఒక రోజున మేమందరము మరి మా పితరులను మేము చూస్తామనేటువంటి ఒక విశ్వాసంతో నీ బిడ్డలందరినీ నడిపించి అంతవరకు నాయన ఒకరి ఒకరు నీ బిడ్డలు ఆదరించుకుంటూ మరి ప్రభా ఒకరికి ఒకరు మరి మా తండ్రి మరి సమాధానకరమైనటువంటి హెచ్చరికలు మాటలు పలకరించుకుంటూ జీవించడం సహాయం చేయమని ఆ దాసుడు లేని లోటు ఈ కుటుంబానికి బిడ్డలందరికీ తీర్చుకుని యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి.
దూరమైనటువంటి మా మామ బిసి శ్యాంప్రసాద్కు నేను మేనల్లును, ఆయన రెండవ అక్క అయినటువంటి సరోజమ్మ గారి మూడవ కుమారుణ్ణి. మా మామ గురించి రెండు మాటలు చెప్దాం అనుకుంటే కాలాతీతం వల్ల బాబు గారు త్వరగా ముగించడం జరిగింది.
అంటే ముందు చెప్పింటే నేను అవకాశం ఇచ్చాను,
మాకు
అయిపోయింది.
నాకు తెలియదు మాట్లాడతారని తెలియదు.
వదిలే వదిలే.
నాకు ప్రోటోకాల్ ముందు చెప్పింటే నేను అవకాశం ఇచ్చాను.
ఓకే బాబు, మేము వచ్చేసరికి
లేదు బాబు, లేట్గా రావడం వల్ల
అట్లా అట్లా.
ఓకే. మామ అన్న పదానికి మాకు సింబాలిక్ పర్సన్గా గుర్తొచ్చేది మా ప్రసాద్ మామ. ఎందుకంటే ఈయనే ఎందుకు గుర్తొస్తాడంటే మాకు ఇంకా ఇద్దరు మామగారు ఉన్నారు. పెద్దవాడు ఈయన శ్యాంప్రసాద్, సెకండ్ జోబయ్య మామ, థర్డ్ జయుడు మామ అంటే విజయ ప్రభుదాస్. వీళ్ళల్లో వాళ్ళిద్దరు ఉద్యోగాల రీత్యా ఎక్కువ కాలం హిందూపూర్లోను, తాడపత్రిలోను, ఇంకా కొన్ని కళ్యాణదుర్గం ఇట్లా ఏరియాల్లో ఉండడం వల్ల అనుబంధం తక్కువ అని చెప్పను, కానీ రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండేది మా ఈ పెద్ద మామ అనమాట. మేము ఎప్పుడు వారానికి ఒకసారి ఇక్కడ వచ్చేవాడు. మేము లేట్ అయితే ఆయన ప్రతి వారం సండే సైకిల్ వేసుకుని ఇక్కడ నుంచి మాతో మాట్లాడడానికి, వాళ్ళ అక్కతో మాట్లాడడానికి అదే పనిగా టైం స్పెండ్ చేసేవాడు. ఈ సందర్భంగా ఎప్పుడు వీడు జాషువా కానీ, వీడు చిన్నోడు కానీ, అహరోన్ కానీ వాళ్ళిద్దరు పుట్టినప్పుడు కూడా ఒక లెటర్ రాసి, బావా అక్క ఇట్లా మా అబ్బాయి పుట్టినాడు అని చెప్పేసి అక్కడ ఉన్న తను పోస్ట్ మ్యాన్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోస్ట్ మ్యాన్తో లెటర్లు ఇచ్చి పంపించడము. ఈ రకంగా ఎక్కువ కాంటాక్ట్లో ఉండేవాడు. వారానికి 2 సార్లు అన్నారు. ప్రతి వారము సైకిల్ వేసుకొని సండే వచ్చి, సండే వాళ్ళకి హాలిడే కదా, ఖచ్చితంగా సైకిల్ వేసుకొని చందనకు, రాయలచూరు దగ్గర ఉన్న చందనకు అదే పనిగా ఎండలో కానీ వచ్చి వెళ్ళేటువంటి వాడు. ఆ విధంగా ఉండేటువంటిది మా సంబంధం. మరి తను తన ఫ్యామిలీ పర్సన్గా తీసుకున్నట్లయితే 90% వెరీ సక్సెస్ఫుల్ పర్సన్ అని చెప్పొచ్చు. మా తాతను తీసుకున్నట్లయితే వాళ్ళ నాన్న, మా తాత బెంజమిన్ తీసుకున్నట్టయితే ఆయన తన 5గురు సంతానాన్ని ఉద్యోగస్తులను చేశాడు. ఇద్దరు బిడ్డలు టీచర్లు. మరి మా మామ ఈయన చూస్తే పోస్ట్ మాస్టర్గా రిటైర్డు, రెండో ఆయన చూస్తే క్లరికల్ సైడ్ సీనియర్ అసిస్టెంట్గా రిటైర్డు, మూడో ఆయన చూస్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్. ఇట్లా ఈ విధంగా మా తాత 100% సక్సెస్ఫుల్ పర్సన్. ఒక డిసిప్లైన్లో, ఒక పంక్చువాలిటీతో తన పిల్లల్ని అనేది పెంచి పెద్ద చేసి తర్వాత ఈ యొక్క కుటుంబాలన్నిటికీ ఒక వెలుగుగా నిలిచాడు మా తాత. మరి అంతేకాదు, ఈ మా మామ గొప్పతనం ఏంటంటే, మా మామ ఇక్కడ ఉన్న వాళ్ళల్లో బాగా చదువుకున్నవాడు. మరియు ఇక్కడ ఈ ఇళ్లలో ఈ చుట్టుపక్కల ఎవరి అప్లికేషన్ ఫిలప్ చేయాలన్నా ఇక్కడ వచ్చి ఈ కుర్చీలో కూర్చొని ఇక్కడ ఉన్న టేబుల్ మీద ప్రతి ఒక్కరూ ఆయనతో తన అప్లికేషన్, అంటే ఇంటర్మీడియట్ పోవాలంటే కాలేజ్ అప్లికేషన్, ఏదైనా జాబ్కి అప్లై చేయాలంటే జాబ్ అప్లికేషన్ ఫిలప్ చేయించుకొని వెళ్ళేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆయనతో ఫిలప్ చేయించుకున్నటువంటి వ్యక్తే లేడని చెప్పొచ్చు. ఇప్పుడు ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళందరూ ఆయన ద్వారా అలా చేయించుకుని వెళ్ళినటువంటి వాళ్ళే. మరి అంతేకాకుండా ఇక్కడ మా మామని తీసుకున్నట్లయితే తను తన తండ్రి గారు బెంజమిన్ గారు ఇప్పుడు తన 80 సంవత్సరాల వయసులో మనం నుండి దూరం అయ్యారు. ఆయన జీవించి ఉన్నప్పుడు నేను చిన్నపిల్లలకు కానీ ఆయన కుమారులకు కానీ మనవళ్ళకు కానీ ఇచ్చే ఒకే ఒక సలహా ఏంటంటే, మనము వయసు మళ్ళిన వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలి, ఖచ్చితంగా మాట్లాడుతూ ఉండాలి. మనం ఎవరు వృద్ధాప్యంలో ఉన్నారు, మంచాన పడి ఉన్నారు లేని మనం కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తాం. కానీ ఆ విధంగా అయితే మనకు ఎంతో తెలియనితనం అనేది దూరం అవుతుంది. ఇప్పుడు మా మామ మా అమ్మ వీళ్ళ తండ్రి గారు బెంజమిన్ గారు, మరి వాళ్ళ తండ్రి గారు ఎవరికైనా తెలుసా? శామ్యూల్. మళ్ళీ వాళ్ళ తండ్రి గారు
Samuel Samuel. Samuel.
Isaac. ఈ రకంగా అంటే ఇప్పుడు ఆయన ఎప్పుడు జన్మించాడు మీరు ఆలోచన చేయండి. 1850sలో, అంటే ఫస్ట్ ఫ్రీడమ్ ఫైట్, ప్రథమ స్వాతంత్ర సంగ్రామ సమయంలో ఆయన అంతకు ముందే జన్మించి ఆ ప్రథమ స్వాతంత్ర సంగ్రామాన్ని కళ్ళారా చూసినటువంటి వ్యక్తి ఉంటాడు. కళ్ళారా అంటే విషయాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి ఉంటాడు. అటువంటి వాళ్ళ ద్వారా తరతరాలకు ఇన్ఫర్మేషన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటే మనకు మనమేంటి, మన వంశ చరిత్ర ఏంటి అనేది తెలుసుకుంటాం. ఇప్పుడు కృష్ణదేవరాయలు వాడిని చంపినాడు, వీడిని చంపినాడు, అక్బర్ ఇంతమందిని పెళ్లి చేసుకున్నాడు, అంతమందిని పెళ్లి చేసుకున్నాడు, ఇటువంటి విషయాల కంటే మనమేంటి, మన కుటుంబం ఏంటి, మన కుటుంబ పూర్వీకులు ఏంటి అనేది మనం తెలుసుకొని పోయినట్లయితే బాగుంటుంది అన్నది నా యొక్క సలహా. మరియు ముఖ్యంగా ఒక చిన్నది, మేము చంద్రలో ఉన్నప్పుడు మా ఇంటికి తరచూ వచ్చిపోతూ ఒకసారి ఏం బావా మన ఇంట్లో అన్ని ఇట్లా క్యాలెండర్స్ ఉన్నాయి కానీ ఒక వాక్యం కూడా లేదే ఒకటి అంటే, సరే ప్రసాద్ నువ్వే ఎక్కడైనా తీసుకురా అని మా నాయన అన్నాడు. మా మామ ఒక పెద్ద గ్లాస్ తెచ్చినాడు, గాజు గ్లాస్ తీసుకొని వచ్చినాడు. దాని మీద ఒక వాక్యం అనేది ఉంది, where there is no vision the people perish. ఎప్పుడైతే దూరదృష్టి లేనివాడు గాఢాంధకారంలో మునిగిపోతాడనేటువంటిది ప్రావర్బ్స్ 29th 18th సరిగ్గా గుర్తులేదు కానీ అది అప్పుడు నేను చిన్నప్పుడు అంటే ఇది ఎప్పుడు సంఘటన జరిగింది, 1980sలో జరిగింది. 1980sలో మా మామ దాని మీద వచ్చి ఒక పేపర్ వేసి గ్లాస్ మీద ఫిక్స్ చేసి బయట ఇటువంటి వరండాలో బాగా హ్యాంగ్ చేసి వెళ్ళినాడు. అది మేము ఆ ఊరు వదిలి ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ వాక్యం అనేది అట్లాగే ఉండింది. తర్వాత ఏమైందో మాకు తెలియదు కానీ ఆ వాక్యం నేను అప్పుడు నేర్చుకున్నటువంటిది ఇప్పుడు కూడా నోటెడ్. ఈ వాక్యాన్ని నేను ఎన్నో సందర్భాల్లో దాదాపు నేను ఒక టీచర్గా, ఒక యూనియన్ లీడర్గా, టీచర్స్ యూనియన్ లీడర్గా ఎన్నో సందర్భాల్లో ఈ వాక్యాన్ని ఉపయోగించేవాడిని. ఈ వాక్యాన్ని ఉపయోగించి దాన్ని అనాలిసిస్ చేసి సందర్భానికి అనుగుణంగా ఈ బైబిల్ కొటేషన్ అనేది మనకు ఎంతగా ఉపయోగపడుతుందో ఈ సందర్భంగా మనకు తెలుస్తుంది. ఈ వాక్యము అంటే ఇటువంటి వాక్యాన్ని మా మామ ఆ వాక్యం ఎందుకు తగిలించినాడో, ఏ ఉద్దేశం తగిలించినాడో, అన్ఎక్స్పెక్టెడ్గా అది జరిగిందో తెలియదు. కానీ ఆ వాక్యం ప్రకారమే తన విజన్ అనేది ఉంచి తన పిల్లలను ఎంతో అభివృద్ధి తీసుకున్నాడు. తన పిల్లలు ప్రయోజకులైనారంటే కారకం మాత్రము మా మామ 100% మా మామ అని చెప్పగలను నేను. వాళ్ళ ఉద్యోగాలు అంటే వాళ్ళని నేను తక్కువ అంచనా వేయడం లేదు. మా మామలో ఉన్న పట్టుదల వాళ్ళని ఉద్యోగస్తులుగా చేసింది. వాళ్ళు ఈరోజు సక్సెస్ఫుల్ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీస్ అయితేనేంటి చాలా హ్యాపీగా వాళ్ళు ఆస్వాదిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.